కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to trending topic. దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన అమృత ప్రణయ్ కేసు గురించి అందరికీ తెలిసిందే. అయితే ఈ కేసులో జీవిత ఖైదు విధిస్తూ నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు తీర్పును వెలువరించింది. అందులో A2గా ఉన్న సుభాష్ శర్మకు ఉరి శిక్షను ఖరారు చేసింది. ముఖ్యంగా అసలు వీరందరికీ ఈ శిక్షలు పడడం వెనక ఉన్న కథ గురించి పూర్వాపరాల్లోకి వెళ్లాల్సిందే. అమృత ప్రణయ్ నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడకు చెందినవారు. వారిద్దరూ కలిసి చదువుకున్నారు, కలిసే పెరిగారు. అయితే స్కూల్ డేస్ లో ఉండగానే వారిద్దరి మధ్య స్నేహం కాస్త కాలేజ్ డేస్ కి వచ్చేసరికి అది ప్రేమగా మారింది. అమృత సామాజిక వర్గం వేరు, అలాగే ప్రణయ్ సామాజిక వర్గం వేరు. అమృత వైశ్య సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి కాగా ప్రణయ్ దళిత వర్గానికి చెందినవాడు. అయితే ప్రేమ వీరిద్దరి మధ్య ఉన్న కులాంతరాల్ని అడ్డుకోలేకపోయింది. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వారు, ఆ తర్వాత వారి మధ్య ప్రేమ కాస్త అనేక రకాలుగా పెళ్లికి కూడా దారితీసింది. అయితే పెద్దలు ప్రేమలో ఉండగానే వారిద్దరిని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. అమృత తండ్రి వారి ప్రేమను ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించలేదు. దాంతో తండ్రికి తల్లికి చెప్పకుండా తను పెళ్లి చేసుకోవడం అనేది జరిగింది. అయితే ఆ పెళ్లి చేసుకున్న తర్వాత ప్రణయ్ తండ్రి బాలస్వామి వారిద్దరికి గ్రాండ్ గా రిసెప్షన్ ను ఏర్పాటు చేశారు. అందరినీ ఆహ్వానించి తన కొడుక్కి పెళ్ళయిందని ఆయన చాటి చెప్పారు. వారి పెళ్లి వీడియోస్ కూడా ఇప్పటికీ కళ్ళ ముందు అలా సినిమాలాగా కదలాడుతూ ఉంటాయి. ఆ తర్వాత వారిద్దరూ కొన్నాళ్ళు హైదరాబాద్ లో ఉన్నారు. ఆ తర్వాత మిర్యాలగూడకి తిరిగి వచ్చారు. అమృత గర్భం దాల్చింది. ఆమె 5 నెలల గర్భవతిగా ఉన్నప్పుడు హాస్పిటల్ కు వెళ్ళి వస్తుండగా ఆ హాస్పిటల్ ముందే మిర్యాలగూడలో ప్రణయ్ మీద అటాక్ జరిగింది. తన తల్లి అలాగే అమృతతో కలిసి హాస్పిటల్ బయటికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ హాస్పిటల్ ఎదురుగానే ఓ దుండగుడు వెనక నుంచి వచ్చి కొడవలితో అతని మెడ మీద నరకడం అనేది జరిగింది. అక్కడికక్కడే ప్రణయ్ రక్తపు మడుగులో పడి విలవిల విలవిల కొట్టుకుంటూ ఆ రక్తపు మడుగులోనే ప్రాణాలు వదిలాడు. అక్కడే ఉన్న అమృత కావచ్చు, తల్లి వారిని అడ్డుకునే ప్రయత్నం చేసినా అది వారి వల్ల కాలేదు. అయితే ఆ తర్వాత పోలీస్ కేసు అయింది. ఈ కేసులో ఉన్నది ఎవరు అని చెప్పి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇప్పుడు హైడ్రా కమిషనర్ గా ఉన్న ఏవి రంగనాథ్ గారు అప్పుడు నల్గొండ జిల్లా ఎస్పీగా ఉన్నారు. ఆయన ఈ కేసును సీరియస్ గా తీసుకుని రోజుల వ్యవధిలోనే నిందితులందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీని వెనక ఉన్నది పరువు హత్య, కులమే దీనికి ప్రధాన కారణం అని తేలింది. అయితే ప్రణయ్ని హత్య చేయించింది మరెవరో కాదు, మారుతీరావు. అతను అమృత తండ్రి. తన కూతురు దళిత వర్గానికి చెందిన ఒక అబ్బాయిని ఇష్టపడడం, పైగా పెద్దగా చదువు కూడా అప్పటికి బీటెక్ అనేది పూర్తి కాలేదు ప్రణయ్ది, ఇవన్నీ కూడా ఆయనకి నచ్చలేదు. ఎందుకు అంటే ముఖ్యంగా ఆమె ఈ అమృత ఎవరైతే ఉన్నారో తను ఆయనకు ఒక్కగానొక్క కూతురు, ఆయన ఆశలన్నీ ఆమె మీదే ఉన్నాయి. దాంతో తన కూతురు తన మాట వినలేదు, తనకి నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంది. పైగా వారికి ఏర్పాటు చేసిన రిసెప్షన్ అనేది కూడా అందరి ముందు తన పరువు పోగొట్టింది. పైగా ఆమె ప్రెగ్నెంట్ అయినా సరే తన కూతురు తన ఇంట్లో ఉండాలి తప్ప మరొకరితో ఉండకూడదు. అలా అయినా ప్రణయ్ని చంపేసిన ఆమె తిరిగి తన దగ్గరికి వచ్చేస్తుంది అని మారుతీరావు అనుకున్నాడు. అలా ఉగ్రవాది అస్గర్ అలీకి ₹1 కోటి సుపారీ ఇచ్చి మరి ప్రణయ్ హత్యకు ప్లాన్ చేశాడు. అంతకుముందు కూడా 1-2 సార్లు అటాక్ కు ప్రయత్నించినా అది జరగలేదు. దీంతో అస్గర్ అలీకి ₹1 కోటి ఇచ్చిన తర్వాత అతను 7గురితో మొత్తానికి ఒక టీం ని ఏర్పాటు చేశాడు. ఆ టీం కి డబ్బులు ఇచ్చేసి ఒక రోజు ముహూర్తాన్ని డేట్ ఫిక్స్ చేశాడు. ఎప్పుడైతే వీళ్ళు హాస్పిటల్ చెకప్ కు వస్తారో ఆ రోజునే ప్రణయ్ని చంపేయాలి అని డిసైడ్ అయిపోయారు. అలా ఈ కొంతమంది కలిసి రెక్కి వేసి ఈ సుభాష్ శర్మ అనే వ్యక్తి కొడవలితో ప్రణయ్ మీద అటాక్ చేశారు. ఆ తర్వాత అక్కడే ఉన్నాం, కాపు కాసి ఉన్నాం దుండగులందరూ కలిసి కారులో పారిపోయారు. అయితే అక్కడ ఉన్న సీసీ కెమెరాల్లో హాస్పిటల్ వద్ద ఈ దృశ్యాలన్నీ కూడా రికార్డ్ అవ్వడం అనేది జరిగింది. ఈ కేసును సీరియస్ గా తీసుకున్న పోలీసులు కొద్ది రోజుల వ్యవధిలోనే వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. A1 గా మారుతి రావుని ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయడం జరిగింది. ఆ తర్వాత 2019లో ఆయన బెయిల్ మీద బయటకు వచ్చాడు. 2020 వరకు కూడా ఆయన కూతురుతో మంతనాలు జరుపుతూనే ఉన్నాడు. ముఖ్యంగా అమృత రాజీ పడితే తాను ఈ కేసు నుంచి బయటపడాలి అనుకున్నాడు. కానీ అమృత మాత్రం తన స్టాండ్ మీదే తను ఉంది. ఎందుకంటే అప్పటికే తాను 5 నెలల ప్రెగ్నెంట్, తన బిడ్డను ఒకవైపు మోస్తూ ఇంకొక వైపు తను ప్రాణంగా ప్రేమించిన ప్రణయ్ని పోగొట్టుకుని ఆమె విలవిల్లాడిపోయింది. అయితే అన్నిటికీ మించి తను ఎంతో ఇష్టంగా పెళ్లి చేసుకున్న ప్రణయ్ని చంపించింది తన తండ్రి బాబాయ్ శ్రవణ్ కుమార్ అని తెలిసి ఆమె మరింత విలవిల్లాడిపోయింది. అయితే తన అత్తింటి వారి వైపే ఆమె ఉండిపోయింది. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ తాను తన తండ్రికి మిగతా వాళ్లకు శిక్ష పడే వరకు నిలబడే ఉంటాను అని చెప్పి అత్తింటి వారినే ఆమె సపోర్ట్ చేసింది. డెలివరీ అయ్యే వరకు కూడా ఆమె అత్తింటి వాళ్లతోనే ఉంది. ఆ తర్వాత కూడా ఇప్పటికీ కూడా అత్తింటి వాళ్లతో ఆమెకు చాలా మంచి రిలేషన్స్ అనేవి నడుస్తూ ఉన్నాయి. అయితే అప్పటి నుంచి ఈ కేసు నడుస్తూనే ఉంది. 2020లో బెయిల్ మీద బయటకి వచ్చిన తర్వాత ఎన్నోసార్లు ప్రయత్నాలు చేశారు ఈ మారుతిరావు. తన కూతురు మనస్సు కరగలేదు, ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడాల్సిందే అని అమృత భీష్మించు కూర్చుంది. ఒకవైపు పరువు పోయింది, ఇంకోవైపు కూతురు రావట్లేదు, ఇంకొక వైపు పశ్చాత్తాపం అనేది ఈ మారుతీరావుని దహించి వేసింది. దీంతో ఆయన ఖైరతాబాద్ ప్రాంతంలో ఉన్న వైశ్య భవన్ లో 2020లో ఆత్మహత్య చేసుకున్నారు. ఆ తర్వాత నుంచి ఈ కేసు నడుస్తూనే ఉంది, కోర్టు వాయిదాలు పడుతూనే ఉన్నాయి. అయితే ఇందులో ముఖ్యంగా నిందితులుగా ఉన్న ముగ్గురు ఇప్పటికే జైల్లో ఉన్నారు, మరో నలుగురు బెయిల్ మీద బయటికి వచ్చారు. అయితే మొత్తానికి ఈ రోజు నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు అనేది దీని మీద తీర్పును వెలువరించింది. ఆ తీర్పును వెలువరించిన తర్వాత ఇందులో ముఖ్యంగా A2గా ఉన్న సుభాష్ శర్మ ఎవరైతే ప్రణయ్ని మెడ మీద నరికి చంపాడో అతనికి ఉరిశిక్షను ఖరారు చేసింది. అలాగే మిగిలిన వారందరికీ కూడా జీవిత ఖైదు వేసింది. అయితే ఎవరైతే శ్రవణ్ కుమార్ కుటుంబ సభ్యులు ఉన్నారో వారు కోర్టు దగ్గరికి వచ్చి తన తండ్రికి ఏమీ తెలియదని, ఇదంతా మారుతీరావే చేశాడు అని, అలాగే అమృత వల్లే ఇదంతా జరిగింది, లేకపోతే తమ తండ్రికి ఈ రోజు జీవిత ఖైదు పడే పరిస్థితులు వచ్చేవి కాదు అని వారు కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నారు. మరోవైపు చూసినప్పుడు ప్రణయ్ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో బాలస్వామి, అతని తల్లి, తమ్ముడు, వారందరూ కూడా ప్రణయ్ సమాధి వద్దకు వెళ్ళి విలపించారు. తమ కొడుకుని, అతని జ్ఞాపకాలని గుర్తు చేసుకున్నారు. మనందరికీ తెలిసిందే కదా, ఆ తర్వాత అమృత నిహాన్ అనే ఒక బాబు కూడా జన్మనిచ్చింది. ఆమె అతని జ్ఞాపకాల్లో, ప్రణయ్ జ్ఞాపకాల్లో ఆ బాబును పెంచడంలో, అలాగే అత్తమామల సపోర్ట్ తో కూడా ఆమె తన జీవితాన్ని వెళదీస్తూ ఉంది. అయితే భర్తను పోగొట్టుకున్న తర్వాత అమృత తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె కూడా అమృత దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఒకవైపు ప్రణయ్ తల్లిదండ్రులు, అలాగే అమృత తల్లి అందరూ కలిసి ఈ మధ్య కాలంలో నిహాన్ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేశాము. ఈ రోజు ఉరిశిక్ష అలాగే జీవిత ఖైదు పడ్డం మీద అసలు పబ్లిక్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. నాతో పాటు ట్రాఫిక్ వాలంటీర్ శ్రీ ప్రేమ గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడి ఈ కేసు గురించి అసలు ఆమె అభిప్రాయం ఏంటో అనేది తెలుసుకుందాం. హలో ప్రేమ గారు, మీరు కూడా కేసుని ఫాలో అయ్యి ఉంటారు.
హాయ్, అందరికీ నమస్కారం.
అయితే కోర్టు ఈ రోజు తీర్పు వెలువరించింది, మీరేమంటారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఒక పరువు హత్యగా భావించి మారుతిరావు గారు 2018 సెప్టెంబర్ 14లో సుపారీ ఇచ్చి తను ప్రేమించిన అబ్బాయిని, కూతురు ప్రేమించిన అబ్బాయిని చెప్పిన మాటలు వినలేదని పెళ్లి చేసుకున్న తర్వాత ప్రెగ్నెంట్గా ఉండగా హాస్పిటల్కి వెళ్ళి వస్తుండగా హత్య చేయించడం జరిగింది. అప్పుడు చాలా సెన్సేషన్ అయింది. అది క్రమంగా గడుస్తున్న కొద్దీ మారుతిరావు సూసైడ్ చేసుకోవడము, మళ్ళీ 7 ఇయర్స్ తర్వాత 2025లో స్థానిక కోర్టులు గుర్తించి నిందితులకు తగ్గట్టుగా శిక్షలు వేయడం జరిగింది. మారుతిరావు కూడా తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ అందరికీ A2కి ఉరిశిక్ష చేయడము, మిగతా నిందితులందరికీ జీవిత ఖైదు వేయడం వల్ల న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది. ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఉన్నతమైన విలువనిచ్చి వాళ్ళ జీవితానికి అభివృద్ధి చోటునివ్వాలి. కానీ వాళ్ళ భవిష్యత్తును దెబ్బతీసి వాళ్ళ దృష్టిలో చులకనై వాళ్ళ పిల్లల భవిష్యత్తులో కూడా చులకన కావద్దని వేడుకుంటున్నాను.
అందరూ కుల మత లింగ భేదాలు లేకుండా అందరూ ఈక్వాలిటీగా ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రేమ, అసలు మిర్యాలగూడలో జరిగిన ఈ పరువు హత్య, ప్రణయ్ హత్య అనేది ఎంత కలకలం రేపిందో మనమందరం చూసాము. కానీ ఈ మధ్య కాలంలో అక్కడే సూర్యాపేటలో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. భార్గవి, కృష్ణ అనే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, ప్రేమించుకుని. అక్కడ కూడా కులాలు వేరు. పెళ్ళైన 5 నెలలకే ఆ కృష్ణ అనే వ్యక్తిని భార్గవి అన్న, తల్లి, తండ్రి అందరూ కలిసి హత్య చేయడం అనేది జరిగింది. అంటే ఒకవైపు ప్రణయ్ కేసు ఇంత సీరియస్ గా నడుస్తూనే ఉన్నా ఇంకొకరు కూడా పరువు హత్యకు పాల్పడ్డాన్ని మనం ఎలా చూడాలి?
పిల్లల పరువుగా పిల్లలకే కాకుండా తల్లిదండ్రులు కూడా పరువుగా భావించి పిల్లలను అటు ప్రేమించిన వారిని వాళ్ళ కుటుంబాలను ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఇంగితత్వంలో ఆలోచించి అర్థం చేసుకొని, అంటే తప్పు చేసినప్పటికీ మార్పు చెందించడానికి ప్రయత్నించము, లేకుంటే డాక్టర్లు కౌన్సిలర్ల దగ్గరికి వెళ్ళి మార్చడానికి ప్రయత్నించడము, లేకుంటే లీగల్గా కేసులు పెట్టి పిల్లల్ని మార్చి మన పిల్లలుగా పెంచుకోవడము, లేకుంటే వాళ్ళకే పెళ్ళిళ్ళు చేసి బాధ్యతగా నిర్వర్తించి వాళ్ళనే వెనక నుంచి సపోర్ట్ఫుల్గా చేయడమో చేయాలి తప్ప ఇట్లాంటి పరువు హత్యలు చేస్తే ఏమొస్తుంది? ఏమీ రాదు. ఊరికే జీవితాలు బలి చేసుకొని ఒకరికొకరు దూరం అయ్యి జీవితాలు నాశనం చేసుకొని సొసైటీలో ఒక విభిన్న మనుషులుగా చిత్రీకరించబడతాము. ఎంత తప్పు చేసినప్పటికీ న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, అన్నీ మనము డెస్టినీ ఉంటుంది కాబట్టి అన్నీ అనుభవించాల్సిందే, అనుభవిస్తారు కూడా.
ప్రేమ, మనం చూస్తూనే ఉన్నాం కదా, ఈరోజు ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం అనేది కామన్ అయిపోయింది. చాలా మంది యువతి యువకులైతే కులం అనే దాన్ని పట్టించుకోవట్లేదు. కానీ తల్లిదండ్రులు మాత్రం ఇంకా కులం వెనకే పడుతూ ఉన్నారు. ఇలా ఎంతో మంది చనిపోతూ ఉన్నారు. ఇవాళ నల్గొండ SC/ST court ఇచ్చిన తీర్పుతో ఇవన్నీ ఆగుతాయి అంటారా? లేదు ఇలాంటి కేసులు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం మనమంతా ఏం చేయాలంటారు?
ఇంతకుముందు ఎన్నో జడ్జిమెంట్ వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. క్రైమ్ జరుగుతూనే ఉంది. న్యాయస్థానాలు చట్టాలు మారుస్తూ శిక్షలు పెంచుతూ మార్చుతూ వస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ తగ్గలేదు. తగ్గుతామని ఆశిస్తాము. తల్లిదండ్రులు కూడా పిల్లలకు గైడెన్స్ ఇస్తూ మంచి డైరెక్షన్లో పెంచాలి. ఇట్లాంటి నేరపరమైన పనులు చేసి వాళ్ళు కూడా నేరంలోకి జరిగి వేరే వాళ్ళకి ఏం ఉద్దేశాన్ని ఇస్తారు? అందరినీ పిల్లల్ని సరైన క్రమంలో పెంచి సరైన వ్యక్తులుగా, భారత పౌరులుగా తీర్చిదిద్దాలి తప్ప ఇట్లాంటి పిచ్చి పనులు చేయొద్దని కోరుకుంటున్నాను.
అమృత ప్రణయ్ కేసు ఎన్ని ప్రశ్నలు రేకెత్తించిందో, ఎంతమంది ఆవేదనకు గురి చేసిందో మనమందరము చూస్తూనే ఉన్నాము. అయినా సరే ఇలాంటి పరువు హత్యలు ఆగలేదు. ఆ తర్వాత మంథని మధుకర్ కావచ్చు, ఇటీవల జరిగిన భార్గవి కృష్ణ ఇన్సిడెంట్ కావచ్చు, సూర్యాపేటలో ఇటీవల ఈ మధ్య జరిగిన కృష్ణ హత్య కేసు అయితే అసలు ఇప్పటికీ కూడా ఎంతో మందిని కన్నీరు పెట్టిస్తోంది. పెళ్ళై 5 నెలలకే భార్గవి తరపు వారు అతన్ని చంపేశారు. ఇలా ఎంతో మందికి కులానికి పరువు హత్యలకు బలవుతూనే ఉన్నారు. ఇది ఎంత మాత్రము కరెక్ట్ కాదు. ముఖ్యంగా సమాజంలో మార్పు రావాలి, ఇటు యువతి యువకుల్లో కూడా మార్పు రావాలి. కులం అనేది దేనికి అడ్డు కాకపోవచ్చు, కానీ ప్రేమించే విధానంలో అలాగే పెద్దల్ని ఒప్పించడం కావచ్చు, వారిని ఇష్టపడేలాగా మళ్ళీ మార్చుకోవడం, ఇవన్నీ చాలా ఉంటాయని పబ్లిక్ చెబుతున్నారు. ఏది ఏమైనా ఇలా తమకు నచ్చిన వాళ్ళని పిల్లలు చేసుకోవడంతో పెళ్లి చేసుకోవడం, వారిని తమ జీవితాల్లోకి ఆహ్వానించడాన్ని ఇష్టపడలేక, నచ్చలేక కొంతమంది తల్లిదండ్రులు ఇలాంటి హత్యలకు పాల్పడ్డాన్ని మాత్రం ఏ సమాజం, ఏ సంఘం హర్షించదు. ఎప్పటికైనా ఇలాంటి నిందితులకు శిక్ష పడుతుంది అని ఈరోజు ప్రణయ్ కేసు నిరూపించింది.